ఈ దుర్మార్గాన్ని ఎత్తి చూపేందుకోసం అని చెప్పని revanth reddy చేస్తున్నటువంటి చిల్లర రాజకీయ దుర్భాషను, చిల్లర మాటలను ఎత్తి చూపేందుకోసం అని చెప్పని ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. తెలంగాణ సమాజం ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో మొన్న జరిగినటువంటి ఒక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిండ్రు. అనేక గ్యారంటీలు, అతిపెద్ద మేనిఫెస్టో, ఇవన్నీ పట్టుకొచ్చినటువంటి ఒక నేపథ్యంలో నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిండ్రు. మార్పు అంటే అదేందో చూద్దాము అని చెప్పని కూడా ఓట్లేసిండ్రు. కానీ వాళ్ళ revanth reddy గారి యొక్క వైఖరి ఎట్లా ఉంది అంటే, నమ్మిన వాళ్ళను నట్టేట్లో ముంచినటువంటి ఒక దుర్మార్గమైన వైఖరి వాళ్ళ revanth reddy గారి ప్రభుత్వం చూపెడతా ఉంది. నయవంచనకు మారుపేరుగా, విశ్వాసఘాతకానికి మారుపేరుగా ఇవాళ revanth reddy వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇది తెలంగాణ సమాజం ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో సునిశ్చితంగా గమనించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చేతులెత్తి నమస్కారం చేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రజలిచ్చినటువంటి ఒక అధికారాన్ని హుందాతనంతో కాపాడుకుంటూ, హుందాతనంతో వ్యవహరిస్తూ, గౌరవంతో వ్యవహరిస్తూ ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయమని చెప్పని revanth reddy గారిని కోరితే, ఇవాళ పొద్దున్న లేస్తే ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఒక మొదటి రోజు నుండి మొదలుకుంటే ఇవాళ వరకు కూడా మీడియా మిత్రులు కావచ్చు, తెలంగాణ సమాజం కావచ్చు, ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి చూడండి, సీన్స్ రివర్స్ చేసి చూడండి. అప్పటి నుండి మొదలుకుంటే ఇప్పటి వరకు రోజు ఏదో రకంగా kcr గారి మీద పడి రుడాలి ఏడుపులు ఏడుస్తున్నాడు revanth reddy. ఒకసారి అవినీతి అంటాడు, ఓ నాది కాళేశ్వరం అంటాడు, రోజు టెలిఫోన్ ట్యాపింగ్ అంటాడు, అసలు కథ గురించి మాత్రం మాట్లాడాడు. ఇవాళ సిగ్గు శరం లేకుండా మళ్ళా పార్లమెంట్లో మాకే ఓట్లేయండి అని చెప్పని అడుగుతా ఉన్నాడు. పెద్ద పెద్ద సిపాయి మాటలు మాట్లాడిన revanth reddy ఇవాళ సూటిగా revanth reddy గారిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఆరు గ్యారంటీలు అమలు చేసినామని చెప్పి చెప్తా ఉన్నాడు. అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా, లేకపోతే వినే ప్రజలకు కనీసం విఘ్నత లేదు అనేటువంటి ఒక ఒక నమ్మకంతోటో లేకపోతే ఒక అనుమానంతో ఇవాళ revanth reddy వ్యవహరిస్తున్నా అని చెప్పని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. యువ వికాస్ కార్డు పేరు మీద ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఐదు లక్షల ఫీజు కార్డు ఇస్తా అని చెప్పని విద్యార్థులకు హామీ ఇచ్చినావు, దానికి ఇంతవరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు.
నేను revanth reddy గారికి సూటిగా ఒక ప్రశ్న చేసుకున్నా మీడియా సాక్షి సమక్షంలో ఈరోజు. నువ్వు నిజంగానే నికార్సైనోడు అయితే, నీ మాట మీద కనుక నీతి నిజాయితీని ఉన్నట్టయితే ఎవరి మీద ఒట్టు పెట్టొస్తావో రా. రాహుల్ గాంధీ మీద ఒట్టు పెట్టొస్తావా? సోనియా గాంధీ గారి పైన ఒట్టు పెట్టొస్తావా రా. నిజంగా నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేసినవా? నిజంగా అమలు చేసినట్టు పెడితే నేను ముక్కు నెలకు రాసి వెళ్ళిపోతా. అబద్ధాలు ఆడుతా ఉన్నావే. నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల భృతి ఇచ్చినవా? ఇవ్వలేదు. విద్యార్థులకు ఐదు లక్షల ఫీజు కార్డు ఇచ్చినవా? ఇవ్వలేదు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినవా? చెయ్యలేదు. రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నావు. ఇచ్చే పదివేల రూపాయలు రాకుండా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి అడ్డుకున్నటువంటి revanth reddy పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇంతవరకు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తా అని చెప్పని దాదాపు పదిహేను లక్షల మంది కౌలు రైతులకు మభ్యపెట్టి ఓట్లు దండుకున్న revanth reddy ఇవాళ కౌలు రైతుల నోట్లో మన్ను కొట్టిండు. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నగదు ఇస్తా అని చెప్పిండ్రు, దాన్ని కూడా ఇవాళ అటకెక్కిచ్చిండు. రైతులకు వరి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు, దాని అతిగతి లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే అనేక రకాలైనటువంటి ఒక వాగ్దానాలన్నీ కూడా మొదటి వంద రోజుల్లో పూర్తి చేస్తా అన్నాడు, మొట్టమొదటి రోజుల్లో కొన్ని చేస్తా అన్నాడు. ఏవి కూడా అమలు చేయకపోతే ఇవాళ దుర్భరమైనటువంటి ఒక పరిస్థితిలో తెలంగాణ సమాజం ఉంది. ముఖ్యంగా రైతులు ఇవాళ revanth reddy చేసినటువంటి ఒక దురాగతం వల్ల కాళేశ్వరం అనేటువంటి ఒక చిన్న ప్రా ప్రాజెక్టులో వచ్చినటువంటి ఒక చిన్న రిపేర్ను రిపేర్ చేయకపోవడం వల్ల సముద్రం పారు గోదావరి నీళ్లు చేసిన దుర్మార్గానికి ఇవాళ మొత్తం కూడా తెలంగాణ భూములన్నీ ఎండిపోయినటువంటి ఒక పరిస్థితి స్పష్టంగా చూస్తూ ఉన్నాం. పంటలు ఎండిపోయినాయి, జీవాలు చచ్చిపోతున్నాయి, కరెంటు లేదు, అష్ట కష్టాలు పడుతున్నారు ఇవాళ రైతాంగం. revanth reddy మాత్రం దేశమంతా తిరుగుతూ ఉండి ఆయన ఏదో స్టార్ క్యాంపెయినర్ అని చెప్పని దేశమంతా తిరుగుతూ ఉన్నాడు, రైతులను పట్టించుకున్న ప్రాపణ లేదు. revanth రెడ్డిని సూటిగా అడగండి, ఇవాళ తెలంగాణ సమాజాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాది ప్రజాపాలన, ప్రగతి భవన్ కాదు ప్రజాభవన్. నేను ప్రతిరోజు ఒక గంట సేపు వచ్చి ప్రజల దర్బార్లో ఉంటా అని చెప్పని అన్నాడు. ఒక్కరోజు వచ్చిండు, ఇంతవరకు రాలా. దాదాపు ఐదు నెలలు అయింది. ఈ ఐదు నెలల నూట యాభై రో రోజుల కాలంలో ఒక్కరోజు మాత్రమే వచ్చిపోయినాడు. మిగతా అన్ని రోజులు కూడా నెక్స్ట్ డే ఒక మంత్రి, తర్వాత ఇంకో మంత్రి, అట్లా వచ్చినటువంటి ఒక దాఖలాలు చూసినాం. ఆఖరికి వాళ్ళ క్లర్కులు, ఎంఆర్ఓ స్థాయి అధికారులు వచ్చి ఇవాళ ఎక్కడో ఆదిలాబాద్కి వెళ్ళి రావాలా, ఎక్కడో అలంపూర్కి వెళ్ళి రావాలా, అక్కడి నుంచి వచ్చి ఇవాళ ప్రగతి భవన్లో నిలబడ్డటువంటి ఒక ఎంఆర్ఓకో క్లర్క్కో అప్లికేషన్ ఇచ్చిపోవాలా, అది ప్రజా పాలన ప్రజాభవన్ అని చెప్పని ఏతులు చెప్తా ఉన్నాడు revanth reddy. దీన్ని నిలదీయండి అని చెప్పని అడుగుతున్నా. పేద ప్రజల పట్ల ఒక చిన్న చూపుతో ఇవాళ revanth reddy వ్యవహరిస్తూ ఉన్నాడు. నువ్వు ప్రజాభవన్ అని చెప్పి నేను పేదోడు ఎవడైనా సరే కష్టం నష్టం ఉన్నట్టయితే వచ్చి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పని ఇవాళ మొత్తానికి మొత్తం ఇవాళ ఓ ఎంఆర్ఓ స్థాయి అధికారికో లేకపోతే ఓ క్లర్కో కట్టబెట్టి ఇవాళ మొత్తం కూడా ప్రజలను అపహాస్యం చేస్తూ ఉన్నావు. ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయలే revanth reddy అని చెప్పని ఇవాళ అతను నిలదీయాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. revanth reddyకి దుర్మార్గ ప్రజలకు గుర్తించాల్సిన ఒక విషయం ఏంటంటే, revanth reddyకి ప్రజల పట్ల ప్రేమ లేదు, సేవా దృక్పథం లేదు, కేవలం ఆయన ఒక రాజకీయ దళారీ, రాజకీయ వ్యాపారి మాత్రమే. ఆ రాజకీయాన్ని వ్యాపారంగా మార్చుకొని దళారీతనంతో పీసీసీ ప్రెసిడెంట్ తెచ్చుకుంటూ, దళారీతనంతో ఇవాళ ముఖ్యమంత్రి పదవి తెచ్చుకొని ఇవాళ రాష్ట్రాన్ని ఇవాళ ఏటీఎంగా మార్చిండు అని చెప్పని నరేంద్ర మోడీ లాంటి వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు. ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీ లాంటి వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలే మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ ప్రజల సంపదని వాళ్ళ ఢిల్లీకి కప్పం కట్టడం కోసం ఒక రాజకీయ దళారీ లెక్క, వ్యాపారి లెక్క వ్యవహరిస్తున్నటువంటి ఒక revanth reddy దురదృష్టం ఏంటంటే తెలంగాణ సమాజం కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. వంద రోజుల్నే పాలు పాలైపోయినాయి, నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి, ఇచ్చిన వాగ్దానాలు లేవు. రోజు పొద్దున్నేస్తే తిట్లు, పొద్దున్నేస్తే కేసీఆర్ పైన బట్టగాల్చి మీదేయాలా, కేసీఆర్ గారిని తూలనాడాలా, ఇది తప్ప ఇంకొక పని చేస్తలేడు. revanth reddy నిజ వైఖరి ఏంటంటే అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఒక విష సంస్కృతికి పుట్టినటువంటి ఒక ఖల్నాయక్ revanth reddy. సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఒక విష సంస్కృతికి పుట్టినటువంటి ఒక ఖల్నాయక్. ఎందుకు సోషల్ మీడియాలో ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడాలా, చీర్ గ్యాంగ్తో చీర్లు కొట్టించుకోవాలా, లైకులు పెట్టించుకోవాలా, పాపులారిటీ, ఆర్టిఫిషియల్ పాపులారిటీ పెంచుకొని వాళ్ళ అధికారాన్ని హస్తగతం చేసుకున్న తర్వాత కూడా బుద్ధి మార్చుకోకుండా ఇవాళ కేసీఆర్ గారి పైన బట్టగాల్చి మీద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. బాధ ఎక్కడ కలిగిందంటే, Rahul Gandhi suppose to be the prime minister candidate for the India alliance. మొత్తం భారతదేశంలో బీజేపీతర పార్టీలు ఎవరైతే ఇండియా కూటమిలో ఉన్నారో ఆ ఇండియా కూటమికి ప్రధానమంత్రి అభ్యర్థి అని చెప్పని చెప్పబడుతున్న రాహుల్ గాంధీకి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక పార్లమెంట్ అభ్యర్థులకు ప్రచారం చేయాల్సిన బాధ్యత, చేస్తున్న బాధ్యత ఉన్నటువంటి ఒక రాహుల్ గాంధీకి స్టార్ క్యాంపెయిన్ ఎవరు అంటే revanth reddy. ఎంత దిగజారిపోయిందా కాంగ్రెస్ పార్టీ. ఒక ప్రధానమంత్రి అభ్యర్థికి ఒక ఎక్స్టార్షనిస్ట్, హ్యాబిచువల్ అబ్యూజివ్ టెండెన్సీ ఉన్నటువంటి ఒక వ్యక్తి, నిర్లజ్జగా నిస్సిగ్గుగా బహిర్గతంగా పట్టుబడ్డటువంటి ఒక ఓటుకు నోటు దొంగ revanth reddy వచ్చి వాయనాడులో ప్రచారం చేస్తే రా రాహుల్ గాంధీ గెలవాలట, రాహుల్ గాంధీ గెలిస్తే దేశానికి ప్రధానమంత్రి కావాలట. What a fall of Congress party. ఎక్కడ మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఎక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్, ఎక్కడ సుభాష్ చంద్రబోస్, ఎక్కడ ఇందిరాగాంధీ, ఎక్కడ మహామహులు ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీలో ఇవాళ revanth reddy పోయి ప్రచారం చేస్తే రాహుల్ గాంధీ గెలుస్తున్నాడు, ఆయన ప్రధానమంత్రి అవుతాడంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారిందో ఒక్కసారి తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఒక మల్లికార్జున్ ఖర్గే వచ్చి రా వాయనాడులో ప్రచారం చేస్తే దళితులు ఓట్లేస్తారు. ఒక వీరప్ప మొయిలి వచ్చి వాయనాడులో ప్రచారం చేస్తే ఒక బీసీలు ఓట్లేస్తారు. లేకపోతే ఇంకెవరైనా ఒక సల్మాన్ ఖుర్షీద్ వచ్చి వాయనాడులో ప్రచారం చేస్తే ముస్లింలన్న ఓట్లేస్తారు. revanth reddy వచ్చి వాయనాడులో ప్రచారం చేస్తే ఎవడు ఓట్లేయాలా? కేరళ ప్రజలు బాగా తెలివికల్లోళ్ళు, మనకంటే ఎక్కువ చదువుకుంటారు వాస్తవంగా. హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ ఉన్నటువంటి వాళ్ళు పేపర్లు చదువుతారు. ఇక్కడ ఎవరు మంచి ఎవరు చెడు తెలుసు. ఓటుకు నోటు దొంగ వచ్చి ప్రచారం చేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారంటే ఇంకా దేశాన్ని మొత్తం ఎంత భ్రష్టు పట్టిస్తారో ఒక్కసారి దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇవాళ ఎట్లయిపోయిందంటే హిస్సేదారి న్యాయం అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. హిస్సేదారి లేదు, హిస్సేదారి లేదు, మొత్తం హిస్సా అంతా ముగ్గురు పంచుకుంటా ఉన్నారు. ఇవాళ revanth reddy, కేసీ వేణుగోపాల్ గారు, సునీల్ కనుగోలు గారు మొత్తం తెలంగాణని ఇవాళ ఆగమాగం చేసి ఇవాళ టికెట్లన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు అమ్ముకొని బయటి పార్టీలు ఉన్నటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా ఒక వ్యాపారపరమైనటువంటి ఒక రాజకీయం చేస్తూ మళ్ళా నిస్సిగ్గుగా వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఆ ఓట్లు అడిగేటప్పుడన్నా ఏం చెప్పాలా? నేను ఐదేళ్ళ అధికారంలో ఉంటా, ఈ ఐదేళ్ళ అధికారంలో ఉన్నట్టయితే నేను ఈ పనులు చేస్తా, భవిష్యత్తు వర్గ ప్రజల కోసం అని చెప్పని ఈ భవిష్యత్ ప్రణాళిక ఇట్లా ఉంటుందని చెప్పి చెప్పి ప్రజల దగ్గర ఓట్లు అడగాల. పొద్దున్న లేస్తే kcr గారి పైన చిల్లర మాటలు మాట్లాడుతూ ఇవాళ దాడి చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.